హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే దీనికి ముందు వీడియోలో ఉక్సులు ఎలా వేయాలో చెప్పాను. కాజాలు చూపించడానికి లెంత్ ఎక్కువ అయిపోయిందని చెప్పాను. ఇప్పుడు కాజాలు ఎలా వేయాలో చెప్తున్నాను. ఉక్సులు పట్టీ అయిపోయిన తర్వాత, అంటే ఉక్సులు మొత్తం వేయడం అయిపోయిన తర్వాత కాజాల పట్టీ మీద ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క ఉక్సు కింద ఇలా గుర్తు పెట్టుకోండి. వీడియోలో చూపించే విధంగా గుర్తుపెట్టుకోండి. అదే ప్లేస్లో పర్ఫెక్ట్గా వేస్తే సరిపోతుంది. ఒకసారి చూడండి, ఐదు ఉక్సులు ఐదు ఐదు కాజాలకి గుర్తుపెట్టుకున్నాను. తర్వాత దారాన్ని నాలుగు మడతల మీద దూర్చాను. అంటే రెండు మడతల మీద దూర్చి ముడేస్తే అవి నాలుగు అవుతాయి కదండి. అలాగా ఎలా వేయాలో చూద్దాం. ఇప్పుడు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాదండి నాకు, ఒకసారి ట్రై చేస్తాను. సూదిని ఇలా కింద నుంచి పైకి గుచ్చిన తర్వాత ఎంత డిస్టెన్స్ ఉండాలో చూసుకొని పైనుంచి కిందికి సూదిని ఇలా గుచ్చుకోండి. మనకి దూరంగా ఉండే కాజా కావాలంటే కొంచెం ఎక్కువ దూరంలో గుచ్చుకోండి, చిన్న కాజా సరిపోతుందంటే కొంచెం దగ్గరగా గుచ్చుకోండి. తర్వాత కింద నుంచి పైకి మళ్ళీ సూదిని గుచ్చండి. ఆ తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కిందకు గుచ్చండి. ఇలా మూడు నాలుగు సార్లు వేసుకోవచ్చండి, కానీ నేను మాత్రం రెండు సార్లే వేసుకుంటాను. మూడు నాలుగు సార్లు వేసుకుంటే ఏమవుతుందంటే కాజా అనేది లావుగా వస్తుంది. నాకు సన్నగా ఉంటే బాగుంటుంది అనిపించింది, అందుకోసం నేను రెండు సార్లు మాత్రమే అటు ఇటు గుచ్చాను. తర్వాత ఇటు సైడ్ కిందకు గుచ్చాం కదండి, ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ కింద నుంచి పైకి గుచ్చండి సూదిని. గుచ్చిన తర్వాత ఇలా అనుకోండి ఒకసారి, ఏమన్నా పోగులు గజిబిజిగా ఉంటే బాగా సాఫీగా వస్తాయి. తర్వాత థ్రెడ్ని వీడియోలో చూపించిన విధంగా వేసుకొని దారాన్ని గట్టిగా లాగండి. ఈ చివరికి వచ్చే విధంగా లాగండి. ఒక పక్క నుంచి వేసుకుంటూ వెళ్ళాలండి కాజా అనేది. ఇలా అనుకొని దారాన్ని తంబు కింద పెట్టుకొని సూదిని రివర్స్ చేసి లోపలికి దూర్చాను. ఎలా అయినా దూర్చుకోవచ్చు, రివర్స్లో దూరిస్తే మనకు గుచ్చుకోకుండా ఉంటుందనే ఉద్దేశంతో రివర్స్ చేసి దూరుస్తారు. ఇలా అనుకొని సూదిని గుచ్చుకున్నాం. తర్వాత ఇలా లాగాలి. లాగిన ప్రతిసారి వీలైనంత చివరిగా, అంటే ముందు వేసిన నాటు ఉంటుంది కదండి, దాని పక్కనే వచ్చే విధంగా వేసుకోండి. వేసి లాగండి. దారాన్ని ఏ విధంగా వేస్తున్నాను అనేది గమనించుకోండి. బిగినర్స్ అయితే కొంచెం జాగ్రత్తగా గమనించుకోవాలి. దారాన్ని ఇలా రౌండ్గా వేసి ఈ ఈ చేయి తంబు కిందకు వచ్చే విధంగా పెట్టుకొని తర్వాత సూదిని లోపలికి గుచ్చి దారాన్ని లాగేయడమే, అంతే, సింపుల్గా అయిపోతుంది. చూడండి, దారం అనేది చిక్కుపడకుండా జాగ్రత్తగా వేసుకొని తీసుకోండి.
మనం వేసిన కాజాని బట్టి ఎన్ని నాట్లు వేయాలనేది ఉంటుంది. నేను చిన్న కాజా వేసాను కాబట్టి త్వరగా నిండిపోయింది అక్కడ. మీరు కొంచెం దూరంగా సూదిని ఫస్టే కొంచెం దూరంగా గుచ్చుకున్నట్లయితే పెద్ద కాజా వస్తుంది. నాకు ఇక్కడ సరిపోయింది. ఇప్పుడు ఈ దారాన్ని నాటు వేసుకోవడం కోసం నేను కింద గుచ్చుతున్నాను సూదిని. చూడండి, కాజా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. అన్నీ ఒకదాని పక్కనే ఒకటి రావాలి మనం వేసిన నాట్లన్నీ కూడా. తర్వాత కింద ఎండింగ్ కోసం సూదిని ఇలా గుచ్చేసి రెండు సార్లు తిప్పండి. రెండు సార్లు తిప్పి పైకి లాగామంటే అక్కడ నాటు పడిపోతుంది. కొంచెం టైట్గా లాక్కోవాలి. దారం వేసిన ప్రతిసారి టైట్గా లాక్కుంటూనే ఉండాలి. ఏమన్నా చిక్కులు లేదంటే లూజ్గా ఉంటే అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. అయిపోయింది, కాజా వేయడం అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఉక్స్ పెట్టి చూసుకోండి ఒకసారి, పర్ఫెక్ట్గా సెట్ అయింది. అలాగే మిగిలిన కాజాలన్నీ వేసుకోవచ్చు. మనం ఏంటంటే ఇప్పుడు బిగినర్స్ అనుకోండి, ఇప్పుడు కాజా వేసిన తర్వాత ఉక్సు పెట్టి చూసుకోకుండా అన్ని కాజాలు వేసారంటే కొంచెం కాజాలు పక్కకే వచ్చే అవకాశం ఉంటుంది. వేసిన ప్రతిసారి ఇలా పెట్టి చూసుకోండి. తర్వాత కాజా ఎక్కడ వేయాలనేది అప్పటికప్పుడు మనం గుర్తు పెట్టుకున్నాం ముందు, అయినా కూడా ఒకసారి ఇలా పెట్టి చూసుకోండి. ఉక్సు మనం కాజా వేసిన తర్వాత కాజాకి పెట్టి నెక్స్ట్ ఉక్సు అంటే నెక్స్ట్ ఉక్సు ఎక్కడ వరకు వస్తుంది, నెక్స్ట్ కాజా ఎక్కడ వేయాలనేది కూడా చూసుకుంటూ ఉండాలండి ప్రతిసారి. అప్పుడే బిగినర్స్కి మిస్టేక్స్ పోకుండా కరెక్ట్గా వస్తుంది. నేను లాస్ట్ కాజా ఇది అన్నీ వేసేసాను, అన్నీ ఒకే విధంగా కదండి, అందుకోసం ఒకసారి దీన్ని చూడండి ఏ విధంగా వేస్తున్నాను అనేది కొంచెం గమనించండి. వేసింది మన వైపుకు లాగటానికి చూడాలి, అప్పుడే ఒకదాని పక్కన ఒకటి వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి నేను ఎప్పుడూ ఉంటానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ సపోర్ట్ని నాకు ఇవ్వండి. ఎలా వేస్తున్నానో అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. ఉక్సుల కంటే కాజాలు వేయడం చాలా త్వరగా అయిపోతుందండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది.
ఉక్సులు ఎలా వేయాలనేది నేను ముందు వీడియోలో చెప్పున్నానండి, ఎవరైనా కావాలంటే వెళ్ళి చూడండి ఒకసారి. అలాగే చేతి పని ఏ విధంగా చేయాలి అంటే hemming అండి, ఏ విధంగా చేయాలనేది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, అది కూడా ఒకసారి చూడండి. ఇక్కడ అయిపోయిందండి, ఇంకా నాటు వేసుకోవడమే. ఇది ఒకటే వేసేసి నాటు వేసేస్తాను, అయిపోయింది. ఇంకా ఇప్పుడు నాటు కోసం సూదిని సూదిని కింద గుచ్చాను. చూస్తే మీకు అర్థమైపోతుంది కాజాలు ఎంత పర్ఫెక్ట్గా ఎలా వస్తున్నాయి అనేది. ఇక్కడ కొంచెం క్లాత్ని గుచ్చుకొని నాటు వేసేసుకోండి. రెండు సార్లు తిప్పుకోవాలి, ఒకసారి అయితే ఊడిపోతుంది, అందుకని రెండు సార్లు తిప్పుకొని గట్టిగా లాగేసి కట్ చేసుకున్నామంటే అయిపోయినట్టే. కాజాలు వేయడం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి అన్ని ఉక్సులు పెట్టి చూసుకుందాం ఎలా ఉందో. ఇప్పుడే కాజాలు వేసాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా పెట్టి చూసుకోండి. ముందు వీడియోలో చెప్పాను కదండి, మీకు ఏమన్నా మోడల్స్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, ఎలా స్టిచ్ చేయాలనేది నేను క్లియర్గా చూపిస్తాను. అలాగే చూడండి, ఇక్కడ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది, అన్నీ బాగా కుదిరాయి. యూస్ఫుల్ వీడియో అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.